ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ప్రధాన రైల్వే స్టేషన్లు రాజమండ్రి, సామర్లకోట, తుని, పిఠాపురం ఇలా అనేక రైల్వే స్టేషన్లో విద్యార్థులు కావచ్చు, వ్యాపారం చేసుకునేవారు కావచ్చు, ఒకరి దగ్గర పనిచేసేవారు కావచ్చు, అప్ అండ్ డౌన్లు చేస్తూ వారి జీవితం ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే అనేక రైళ్లు రద్దు కారణంగా వారంతా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. అయితే తాజాగా మరలా జన్మభూమి రైలు మాత్రమే పునరుద్ధరించారు. నేడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా జన్మభూమి రైలు వెళ్ళిన పరిస్థితి నెలకొంది. దీంతో పాటు పాసింజర్ రైలు పునరుద్ధరించారు. అయితే ప్రధాన రైళ్లు లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామంటూ కూడా ఇటు ప్రధానంగా రైల్వే ప్రయాణికులు వారి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏ ఏ రైళ్లు రద్దు చేశారు, ఖచ్చితంగా రైల్వే అధికారులు అయితే మాత్రం పునరుద్ధరించాలి రైళ్లన్నీ కూడా అని ప్రజలు ముక్తకంఠంతో కోరుతున్నారు. ఒకసారి పరిస్థితులు చూద్దాం.
ఇండియన్ రైల్వే యొక్క పరిస్థితుల మీద ఈరోజు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కేవలం మరి బస్సుల మీద ప్రయాణం చేయాలంటే ఖరీదైనటువంటి విధానాల్లో రైళ్ళను ఎక్కువగా నమ్ముకుని సకాలంలో టైంకి వెళ్తాయన్న ఉద్దేశంతో సామాన్యులు రైలు ప్రయాణాన్ని ఎన్నుకుంటారు. గత సంవత్సరం నుంచి కూడా రైల్వే ట్రాక్లు పునరుద్ధరణ అనే అంశం మీద చాలా వరకు ట్రైన్స్ని రద్దు చేస్తుంది ఇండియన్ రైల్వే. దీనివల్ల సామాన్యులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే గుంటూరు, విశాఖపట్నం నుంచి వెళ్ళే సింహాద్రి ఎక్స్ప్రెస్ చాలా కాలం నుంచి కూడా రద్దు చేయబడుతుంది. ట్రాక్ పరిశీలన ఉంది, పనుల్లో ఉన్నాయి, రిపేర్లు ఉన్నాయని చెప్పి సమాధానం చెప్తున్నారు తప్ప కానీ ప్రజల యొక్క పరిస్థితులను అర్థం చేసుకునే పరిస్థితుల్లో అధికారులు లేరు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో చాలా ట్రైన్స్ని పునరుద్ధరణ చేయాలని అడిగినప్పుడు నిన్నటి నుంచి జన్మభూమి అలాగే కాకినాడ పాసింజర్ మాత్రమే పునరుద్ధరించి మళ్ళీ సర్వీసులో పెట్టారు. ఇంకా రాయగడ పాసింజర్ కానీ సింహాద్రి ఎక్స్ప్రెస్ కానీ ఏమీ కూడా ఇంకా పునరుద్ధరించలేదు. మరి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇందులో చిన్న చిన్న అధికారులు కూడా తమ తమ విధులకి మరి ట్రైన్ మీద ప్రయాణం చేస్తూ వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా విద్యార్థులను కూడా వాళ్ళ చదువుల నిమిత్తం కూడా ట్రైన్ మీద ఎక్కువ జర్నీ చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీన్ని తప్పనిసరిగా రైల్వే శాఖ దృష్టిలో పెట్టుకుని రైల్వే మినిస్టర్ గారిని దృష్టికి తీసుకెళ్తాం త్వరలోనే. ఈ త్వరగా ఈ ప్రజలకి కావాల్సినటువంటి trains ఏవైతే ఉన్నాయో సింహాద్రి కానీ అలాగే రాయగడ పాసింజర్ కానీ ఏవైతే ఉన్నాయో ఈ విజయవాడ జోనల్ నుంచి విశాఖపట్నం వరకు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ప్రజలు. మరి మళ్ళీ పునరుద్ధరించి యథావిధిగా ఉన్నటువంటి trains యథావిధిగా నడపాలని ఆశిస్తున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో ప్రతి రైల్వే స్టేషన్ నుంచి కూడా ధర్నాలు చేసి ప్రజలను ప్రభావితం చేసి ప్రజల్లో సైతం తీసుకొచ్చి మరి అధికారులు ఒత్తిడి తీసుకొచ్చి ప్రక్రియ చేస్తామని ఈ రకంగా తెలియజేస్తున్నాం.